హాయ్, అందరికీ నమస్కారం. డివైన్ మంత్ర అండ్ చాంటింగ్ నేమ్ని డివైన్ టేల్స్ అండ్ మంత్రాస్గా మార్చబడింది. ఈ మార్పుని మీరు గమనించగలరు. దయచేసి కొత్తగా చూస్తున్న వ్యూవర్స్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయగలరు. ఈ ఛానల్లో మీకు స్తోత్రాలు, అష్టోత్తరాలతో పాటు పురాణాల్లోని కథలు కూడా అందించబడతాయి. Thank you.
ఈరోజు mahabharatamలోని అంబ యొక్క అవమానం ఒక యోధుడి అంతానికి ఏ విధంగా కారణమయ్యిందో, అలాగే అంబిక అంబాలిక యొక్క త్యాగము ఒక యుద్ధానికి బీజంగా ఎలా మారిందో ఈ వీడియోలో తెలుసుకుందాము. గంగానది తీరంలో కాశీరాజ్యం ఒక పుష్పవనంలా వికసిస్తోంది. అక్కడ రాజభవనంలో ముగ్గురు రాజకుమార్తెలు అంబ, అంబిక, అంబాలిక కలలతో నవ్వులతో నిండి ఉన్నారు. వారి జీవితాలు పూల సుగంధంలా మధురంగా ఉంటాయని వారు ఊహిస్తున్నారు. కానీ విధి ఒక క్రూరమైన ఆట ఆడుకుంటుందని వారు ఊహించలేదు. వారి కలలను చిదిమివేయడానికి సిద్ధంగా ఉందని వాళ్ళు తెలుసుకోలేరు. ఒక స్త్రీ యొక్క అవమానం హస్తినాపుర రాజవంశాన్ని కదిలించింది. ఇద్దరు స్త్రీల త్యాగం ఒక యుద్ధానికి బీజం వేసింది. ఇది అంబ యొక్క కథ, ఒక జ్వాలలా రగిలిన ప్రతీకారం మరియు అంబిక అంబాలికల కథ, రాజవంశాన్ని కాపాడిన బాధ్యత. అంబ కాశీరాజు యొక్క పెద్ద కుమార్తె. ఆమె కళ్ళల్లో శాల్వరాజు యొక్క నీడ, ఆమె హృదయంలో ప్రేమ కలలు. స్వయంవరంలో అతన్ని ఎన్నుకోవాలని ఆమె ఆరాటపడుతోంది. ఆమె చెల్లెళ్ళు అంబిక మరియు అంబాలిక ఆమె పక్కన నవ్వుతూ ఆనందంతో తేలిపోతున్నారు. స్వయంవర మండపం రాజుల సందడితో, పూల సుగంధంతో నిండిపోయింది. కానీ ఆ ఆనంద క్షణంలో ఒక గర్జన వినిపించింది. భీష్ముడు, హస్తినాపుర ధర్మరక్షకుడు, తన సోదరుడు విచిత్ర వీర్యుడి కోసం రథంపై వచ్చాడు. అతని కత్తి మెరిసింది. రాజులు ఓడిపోయారు మరియు అంబ, అంబిక, అంబాలికలు హస్తినాపుర రథంలో బందీలుగా మారారు. హస్తినాపురంలో అంబ తన గొంతు విప్పింది. ఆమె కళ్ళల్లో కన్నీళ్లు, గుండెలో ధైర్యం. నా హృదయం శాల్వరాజుది అని ఆమె భీష్ముడిని వేడుకుంది. నన్ను అతని వద్దకు పంపు, నా గౌరవాన్ని కాపాడు అని వేడుకుంది. భీష్ముడు ధర్మం యొక్క మూర్తి. ఆమెను శాల్వరాజు వద్దకు పంపాడు. కానీ విధి క్రూరంగా నవ్వింది. శాల్వరాజు ఆమెను తిరస్కరించాడు. నీవు భీష్ముడి చేతుల్లో బందీ అయ్యావు, నీ గౌరవం నాకు స్వీకార్యం కాదు అని క్రూరంగా చెప్పాడు. అంబ యొక్క హృదయం బద్దలైపోయింది. ఆమె ప్రేమ, ఆమె ఆశలు, ఆమె గౌరవం ఒక్క క్షణంలో బూడిదైపోయాయి. అంబ తిరిగి హస్తినాపురం చేరింది. ఆమె భీష్ముడి ముందు నిలబడి కోపంతో, నిస్సహాయతతో అరిచింది. నీవు నా జీవితాన్ని నాశనం చేశావు భీష్మ.
నీవే నన్ను వివాహం చేసుకో అంటూ కోపంతో రగిలిపోయింది. కానీ భీష్ముడు తన బ్రహ్మచర్య ప్రతిజ్ఞకు కట్టుబడి ఆమెను నిరాశపరిచాడు. నేను నీకు భర్తను కాలేను అంబా అని చెప్పాడు. ఆ క్షణంలో అంబ ఒంటరిగా మిగిలిపోయింది. శాల్వరాజు ఆమె ప్రేమను తిరస్కరించాడు. భీష్ముడు ఆమె గౌరవాన్ని తిరస్కరించాడు. ఆమె గుండెలో ఒక జ్వాల రగిలింది. ఒక స్త్రీ యొక్క అవమానం నుండి జన్మించిన ప్రతీకార జ్వాల. అంబ యొక్క దుఃఖం కోపంగా మారింది. కోపం ప్రతీకారంగా రూపాంతరం చెందింది. ఆమె అడవుల్లోకి వెళ్ళింది. శివుని ముందు నిలబడింది. ఆమె కన్నీళ్లు శివలింగంపై పడ్డాయి. ఆమె గొంతు ఆకాశాన్ని చీల్చింది. భీష్ముడిని చంపే శక్తిని నాకు ఇవ్వు అని ఆమె తపస్సు చేసింది. ఆమె శరీరం క్షీణించింది. కానీ ఆమె ఆత్మ దృఢంగా నిలిచింది. శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఆమె కళ్ళలో దివ్యకాంతి. నీవు తదుపరి జన్మలో భీష్ముడి మరణానికి కారణమవుతావు అని వరమిచ్చాడు. అంబ తన ప్రతీకారాన్ని త్వరగా సాధించాలని అగ్నిగుండంలోకి దూకింది. ఆమె శరీరం మంటల్లో కాలిపోయింది. కానీ ఆమె ఆత్మ శిఖండినిగా పునర్జన్మ తీసుకుంది. పాంచాలరాజు ద్రుపదుడి కుమార్తెగా శిఖండిని జన్మించింది. స్త్రీ శరీరంతో పుట్టినప్పటికీ ఆమె ఆత్మలో అంబ యొక్క జ్వాల రగిలింది. ద్రుపదుడు శివుని వరం ద్వారా తన కుమార్తె భీష్ముడిని చంపే యోధురాలిగా మారుతుందని తెలుసుకున్నాడు. కానీ స్త్రీగా జన్మించిన శిఖండిని ఎలా ఈ లక్ష్యాన్ని సాధిస్తుంది? యవ్వనంలో అడవిలో తిరుగుతూ శిఖండిని స్థూనకర్ణ అనే యక్షుడిని కలిసింది. ఈ దివ్యజీవి శిఖండిని యొక్క లక్ష్యాన్ని, ఆమె ఆత్మలోని అంబ యొక్క కోపాన్ని గుర్తించాడు. నీవు భీష్ముడిని ఎదిరించాలంటే నీ శరీరం నీ ఆత్మను ప్రతిబింబించాలి అని యక్షుడు చెప్పాడు. ఒక దైవిక వరం ద్వారా స్థూనకర్ణుడు తన పురుషత్వాన్ని శిఖండినికి ఇచ్చాడు. ఆ క్షణంలో శిఖండిని శిఖండిగా, పురుష యోధుడిగా మారాడు. కానీ అతని గుండెలో అంబ యొక్క అవమానం జ్వలించింది. ఈ మార్పు కేవలం శరీరానిది కాదు, ఇది శివుని వరం, అంబ యొక్క సంకల్పం, ఒక స్త్రీ యొక్క గౌరవం కోసం జరిగిన పోరాటం. shikhandi ఒక యోధుడిగా నిలిచాడు. అతని కళ్ళల్లో అంబ యొక్క కోపం, గుండెలో న్యాయం కోసం ఆరాటం. సంవత్సరాలు గడిచాయి. కురుక్షేత్ర యుద్ధం రాగలిగింది. ఆ యుద్ధభూమిలో shikhandi భీష్ముడి ముందు నిలబడ్డాడు. అతని కవచం సూర్యకాంతితో మెరిసింది. కళ్ళలో అంబ యొక్క జ్వాలలు. కానీ భీష్ముడు హస్తినాపుర అజేయ యోధుడు. తన ధనుస్సును దించాడు. నీతో నేను యుద్ధం చేయను shikhandi అని నిశ్చలంగా చెప్పాడు.
ఎందుకు? భీష్ముడు shikhandi రహస్యాన్ని తెలుసుకున్నాడు. shikhandi స్త్రీగా జన్మించాడని, అంబ ఆత్మ అతనిలో నివసిస్తోందని. భీష్ముడు ధర్మానికి కట్టుబడిన యోధుడు. ఒక నీతిని పాటించాడు. స్త్రీతో లేదా స్త్రీగా జన్మించిన వారితో నేను యుద్ధం చేయను. ఈ సూత్రం క్షత్రియ ధర్మంలో లోతుగా పాతుకుపోయింది. స్త్రీల గౌరవాన్ని కాపాడే సంప్రదాయం. shikhandi పురుషుడిగా మారినప్పటికీ స్త్రీగా జన్మించిన వాస్తవం భీష్ముడి ధర్మాన్ని బంధించింది. కానీ ఈ నిర్ణయం వెనుక మరో సత్యం. భీష్ముడు అంబ యొక్క అవమానాన్ని మర్చిపోలేదు. స్వయంవరంలో ఆమెను అపహరించడం, ఆమె జీవితాన్ని నాశనం చేయడంలో తన పాత్రను అతడు గుర్తించాడు. shikhandi ముందు నిలబడినప్పుడు భీష్ముడు అంబ కన్నీళ్లను, ఆమె తపస్సును, ఆమె శాపాన్ని చూశాడు. shikhandi వెనుక అర్జునుడు తన గాండీవాన్ని సంధించాడు. బాణాలు భీష్ముడి శరీరాన్ని చీల్చాయి. అతను బాణాల పడకపై కూలిపోయాడు. shikhandi అంబ యొక్క ఆత్మగా తన ప్రతీకారాన్ని సాధించాడు. ఇది కేవలం యుద్ధంలో ఓటమి కాదు, ఒక స్త్రీ యొక్క అవమానం యొక్క విజయం, ధర్మం యొక్క సంక్లిష్టత యొక్క కథ. shikhandi యుద్ధభూమిలో నిలబడ్డాడు. గాలి అతని జుట్టును ఊపింది. అంబ యొక్క జ్వాల ఆరిపోయిందా? ఆమె ఆత్మ శాంతిని పొందిందా? Mahabharatam ఈ ప్రశ్నను మన ముందు ఉంచింది. అంబ కథ ఇక్కడ ముగిసినా ఆమె చెల్లెళ్ళు అంబిక మరియు అంబాలిక హస్తినాపురంలో కొత్త బాధ్యతను స్వీకరించారు. భీష్ముడి అపహరణ తర్వాత వారు సత్యవతి చిన్న కుమారుడు విచిత్రవీర్యుడిని వివాహం చేసుకున్నారు. కానీ విధి మళ్లీ క్రూరంగా ఆడింది. విచిత్రవీర్యుడు సంతానం లేకుండా యవ్వనంలోనే మరణించాడు. హస్తినాపుర సింహాసనం ఖాళీగా మిగిలింది. సత్యవతి రాజమాత ఆందోళనలో మునిగిపోయింది. భీష్ముడు తన ప్రతిజ్ఞ కారణంగా సహాయం చేయలేడు. అప్పుడు సత్యవతి కఠిన నిర్ణయం తీసుకుంది. తన పూర్వ కుమారుడైన వ్యాసమహర్షిని ఆహ్వానించింది. రాజవంశాన్ని కాపాడమని వేడుకుంది. అంబిక మరియు అంబాలిక రాజవంశం కోసం తమ జీవితాలను అర్పించారు. కానీ వ్యాసుడి భయంకర రూపం వారిని భయపెట్టింది. అంబిక వ్యాసుడిని చూసి భయంతో కళ్ళు మూసుకుంది. ఆమె కుమారుడు ధృతరాష్ట్రుడు గుడ్డివాడిగా జన్మించాడు, కౌరవుల తండ్రి. అంబాలిక భయంతో తెల్లబోయింది. ఆమె కుమారుడు పాండురాజు రక్తహీనతతో జన్మించాడు, పాండవుల తండ్రి. ఈ లోపాలు, ఈ భయాలు కురుక్షేత్ర యుద్ధానికి బీజం వేశాయి. అంబిక మరియు అంబాలిక తమ నిశ్శబ్ద త్యాగంతో రాజవంశాన్ని కాపాడారు. కానీ వారి భయం శాశ్వత పరిణామాలను మిగిల్చింది. అంబ, అంబిక, అంబాలిక ముగ్గురు స్త్రీలు, మూడు జీవితాలు.
ఒక రాజవంశంలో ముడిపడిన విధులు. అంబ యొక్క జ్వాల భీష్ముడిని కూల్చింది. ఆమె అవమానం ఒక యోధుడి అంతానికి కారణమయ్యింది. అంబిక మరియు అంబాలిక తమ త్యాగంతో ఒక యుద్ధానికి బీజం వేశారు. వారి కథలు మనకు చెబుతాయి, స్త్రీ యొక్క గౌరవం, ఆమె కోపం, ఆమె త్యాగం ఒక రాజవంశాన్ని సృష్టించగలవు లేదా నాశనం చేయగలవు. ఈ స్త్రీలు mahabharatamలో నడిచిన జీవితాలు. మన